శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ, అమ్మ ఈరోజు మనకి ఎటువంటి సందేశాన్ని పంపారంటండి. బిడ్డా, నీవు చాలా సందేశాలను సందేహాలను కలిగి ఉన్నావు. అలాగే విపరీతమైనటువంటి ఆలోచనలకు గురిగా నీ మనసంతా కూడా గందరగోళంగా ఉందని చెప్పి నాకు అర్థమైంది. కాబట్టి ఈరోజు ఈ సందేశం విన్న వెంటనే నీ మనసు కుదుటపడుతుంది. కాబట్టి తప్పకుండా వినమ్మా అంటున్నారండి. అలాగే రేపటి రోజున నీ జీవితంలో వచ్చినటువంటి ఒక మార్పు గురించి, నువ్వు వినేటువంటి శుభవార్త యొక్క సూచన గురించి ఈరోజు ప్రతి మాట కూడా నీ మనసును తాకే విధంగా ఈ వీడియో ఉండబోతుందని, కాబట్టి మనసు పెట్టి ఈరోజు ఈ సందేశాన్ని ప్రతి మాటను వింటామని ఆశిస్తున్నానని దుర్గమ్మ ఈరోజు ఈ సందేశాన్ని పంపారండి. అమ్మ పంపిన ఈ సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో ఆ తల్లి మాటల్లోనే విని తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం అండి. మన గురువు పేరు వచ్చి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు సంప్రదించిన phone number double nine zero eight double two four one double four. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ మనకి ఎటువంటి సందేశం పంపారంటండి. బిడ్డ, చాలా ప్రశాంతంగా ఈరోజు ఒక్క మాటను కూడా నీకు నీ మనసులో ఉన్నటువంటి అలజడి తొలగిపోవడానికి ఉపయోగపడుతుంది ఈ సందేశం. నీ మనసులో ఒకే ఒక ప్రశ్న తిరుగుతూ ఉండవచ్చు. నువ్వు తప్పు చేయకపోయినా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నేనే నా యొక్క జీవితంలో ఎప్పుడు కూడా ఒకరిని మంచిని కోరుకున్నాను, ఎవరిని మోసం చేయలేదు, ఎవరికి కీడు చేయలేదు, కానీ అదే నా బలహీనంగా మారిందని చెప్పి నాకు తెలియట్లేదని చెప్పి మీరు అనుకుంటున్నారు. మీ మంచితనాన్ని చాలామంది అవకాశంగా తీసుకుంటున్నారు. నీ నిశ్శబ్దాన్ని నీ ఓటమిగా మీరు భావించారు. కానీ మీ జీవితంలో ఒక దశలో మీరు ఎక్కువగా ఎన్ని పనులు చేసినా కానీ పనులేవి మీకు అనుకూలంగా జరగలేదు, ముందుకు వెళ్ళలేదు. చాలా కష్టపడినా కానీ చివరి క్షణంలో ఆగిపోతూ వస్తున్నాయి. డబ్బు సంపాదించిన సమస్యల్లో ఏదో ఖర్చులు జరుగుతూనే ఉన్నాయి. అనవసరమైనటువంటి బంధంలో అంటే దూరం ఏర్పడుతుంది.
ఇది మీ తప్పు కాదు. కర్మచక్రంలో ఉన్నటువంటి ఆలస్యం కొంతమందిని భగవంతుడు వెంటనే పైకి లేపుతాడు, కొంతమందిని బాగా శుద్ధి చేసిన తర్వాత వారిని అదృష్టాన్ని ఇస్తాడు. అలాగే మీరు కూడా రెండో వర్గం. మీ జీవితంలో ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రతి బాధ మిమ్మల్ని బలహీనంగా చేయడానికి కాదు, మీ లోపల ఉన్నటువంటి నిజమైన శక్తిని బయటకు తీసుకురావడానికి. మీరు ఓడిపోయినట్లుగా మీకు అనిపించవచ్చు, కానీ ప్రతీది కూడా వాస్తవాన్ని మీరు గ్రహించాలని చెప్పేదే నా ఈ తపన. చెప్పాలంటే తుఫాను వచ్చే ముందు చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. అది శాశ్వతమైనటువంటి మార్పు కాదు. అలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది. నేను నీకు ఎన్నో పరీక్షలు గురి చేశాను. అనవసరంగా ఎన్నో రకాలుగా నువ్వు ఇబ్బందులు పాలయ్యేలాగా కాలం నిన్ను పరీక్షించింది. కానీ ఇప్పుడు అదే పరీక్ష జరుగుతూనే వస్తుంది. నీ దశలో అనవసరమైన ఒత్తిడికి గురయ్యావు. ఎన్నో విషయాలు చాలా భారంగా అనిపించాయి. ఎవరికైనా నీ బాధ చెప్పాలంటే వారు అర్థం చేసుకున్నట్లుగా నీకు అనిపించింది. ఇది ఆఖరి పరీక్ష, తప్పకుండా నువ్వు గుర్తుంచుకో. ఇది దాటితే మరలా వెనక్కి తిరిగి చూసే అవకాశం ఉండదు. ఈ సమయంలో నేను నీ సహనాన్ని పరీక్షిస్తున్నాను, నీ నమ్మకాన్ని పరీక్షిస్తున్నాను. నువ్వు ఎప్పటికీ మంచితనాన్ని విడిచిపెట్టకుండా ఉన్నావా లేదా, లేదంటే ప్రపంచం అలాగే నువ్వు కూడా మారిపోయావా అనేది చూస్తాను. చాలామంది ఇక్కడే ఓడిపోతూ వచ్చారు. కోపంతో తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు, అవసరం లేనటువంటి మాటలు మాట్లాడతారు, అవసరం లేనటువంటి వ్యక్తులను నమ్ముతారు. అలాగే నువ్వు కూడా ఈరోజు నిశ్శబ్దంగా ఉండాలి, ఎక్కువగా మాట్లాడవద్దు. ప్రతి ఒక్కరు కూడా నువ్వు వేసేటువంటి ప్లాన్ల గురించి చెప్పవద్దు. ఈ ఆఖరి పరీక్ష నీ జీవితాన్ని మలుపు తిరిగేటువంటి ముందు వచ్చే చివరి అడ్డంకాన్ని గుర్తుంచుకో. నేను నిన్ను ఎప్పుడు బాధ పెట్టా అనుకోలేదు. నీపై కరుణ చూపించినటువంటి మొదటి సంకేతం ఏమిటో తెలుసా? నేను ప్రత్యక్షమైనటువంటి అనుబంధం అనేది నీతో ఏర్పరచుకున్నాను. ఎందుకంటే నువ్వు అన్యాయాన్ని భరించలేవు, నేను కూడా అన్యాయాన్ని అస్సలు సహించలేను. ఇటీవల నువ్వు గనుక గమనిస్తే అకారణంగా నా పేరు నీ మనసులోకి రావటం, అలాగే ఈ కుంకుమని పసుపుని, అలాగే ఎక్కడ చూసినా నా నామం నా రూపం నీకు అనిపించడము, ఇవన్నీ కూడా నీ బాధలు నేను గమనిస్తున్నాను అనేటువంటి సంకేతం. నువ్వు అడగకపోయినా నీ కన్నీళ్ళను నేను చూశాను. నువ్వు నాపై కోపంగా ఉన్నా నేను నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. చూడు, నీ జీవితంలో నేను జోక్యం చేసుకోవడం మొదలుపెట్టినప్పటి నుండే చాలా విషయాలు నీకు తెలియకుండానే నీకు అనుకూలంగా మారాయి. ఎవరినైతే ఎవరిని చూసి నువ్వైతే భయపడ్డావో వాళ్ళే నీకు దూరమయ్యారు. ఎవరినైతే నువ్వు ఆశ్రయించావో వారిని నిన్ను నిరాశపరిచారు. ఇవంతా కూడా నువ్వు అనుకున్నట్లుగా నష్టం కాదు. నీకు ఎవరి గురించి, ఏ వ్యక్తి ఎలా ఉంటా అనే దాని గురించి చెప్పడానికే నేను చేసినటువంటి ప్రయత్నం.
కొంతమంది అంటే నీతో బాగా ఉంటున్నటువంటి వ్యక్తులు కూడా నీకు దూరమయ్యారు. అంటే వారు నువ్వు అర్థం చేసుకోకపోవడమో లేదంటే నీకు వారికి మధ్య ఏదైనా తప్పు జరిగిందని కాదు అర్థం. వారు నీకు సరైనటువంటి జోడీ లేదంటే సరైనటువంటి స్నేహబంధం కాకపోవచ్చు. కాబట్టి భగవంతుడు నీకు దూరం చేశాడని చెప్పి మాత్రం నువ్వు అనుకోలేదు. కేవలం నా బంధాలు నాకు కాకుండా చేశానని చెప్పి మాత్రమే నన్ను దూషించావు. నిజం చెప్పాలంటే నీ యొక్క జీవితంలో నా జోక్యం అనేది ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుండి నీ జీవితంలో చాలా మార్పులు వచ్చాయి. కానీ నీకు తెలియలేదు, నువ్వు అర్థం చేసుకోవడం లేదు. దుర్గమ్మ ఏదైనా కానీ నీకు మంచి చేయడం మొదలు చేసిందంటే నీ జీవితంలోకి మంచి వస్తుంది. కానీ నువ్వు అర్థం చేసుకోకపోగా దుర్గమ్మనే నిందిస్తే ఒక భాగం దుర్గమ్మను ఎవరికి చెప్పుకోవాలి చెప్పు? కాబట్టి ఒక్కొక్కసారి నువ్వు కూడా దుర్గమ్మను అర్థం చేసుకొని ప్రవర్తించాలి కదా. చాలా సంవత్సరాలుగా నువ్వు దాచుకున్నటువంటి ప్రతి ఒక్క బాధలు కూడా బయటకు రాబోతున్నాయి. నీ కన్నీళ్ళ తర్వాత ఒక విచిత్రమైనటువంటి తేలికపాటి వస్తుంది. నీ మనసుకు ప్రశాంతత ఏర్పడుతుంది. ఇది నీ జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి రోజు. ఇక్కడి నుండి అదృష్టం నెమ్మదిగా నీ వైపు తిరుగుతుంది. నువ్వు ఇప్పటి వరకు ఎంత సహించావో దుర్గమ్మ చూసింది. ఇప్పుడు నీ సహనానికి ఫలితం ఇవ్వాల్సినటువంటి సమయం వచ్చింది. ఇక నీకు ఒక ముఖ్యమైనటువంటి సంకేతం ఇస్తాను. నీ జీవితంలో నుండి అకారణంగా దూరమైనటువంటి కొంతమంది వ్యక్తుల్ని నువ్వు గమనిస్తావు. అంటే నీ జీవితంలో రేపటి నుండి వచ్చే సంకేతం, ప్రతి ఒక్క సంకేతం కూడా నీకు అనుకూలంగా ఉండబోతుంది. ప్రతి సంకేతం కూడా నిన్ను మంచి వైపు తీసుకెళ్తుంది. నీ నీకు చాలా దగ్గరగా ఉన్నటువంటి అనుకున్నటువంటి కొంతమంది వ్యక్తులు నెమ్మదిగా నుండి దూరం అవుతారు. వారి నుండి మాట తగ్గుతుంది, ఫోన్ కాల్స్ తగ్గుతాయి. నువ్వు మాట్లాడినా స్పందించకుండా మారినట్లు కనిపిస్తుంది. ఇది చూసి నువ్వు కొంచెం బాధపడతావు, నేను ఏ తప్పు చేశాను అని. నీ మనసు నిన్ను ప్రశ్నిస్తుంది. కానీ నిజం చెప్పాలంటే ఇది నువ్వు చేసేటటువంటి తప్పు కాదు, ఇది నేను చేసుకున్నటువంటి జోక్యం. నేను నీ జీవితంలో కొత్త అధ్యాయాన్ని మొదలు పెట్టబోతున్నాను. కాబట్టి పాత పాత్రలను తొలగించాలని చెప్పి అనుకుంటున్నాను. అది మంచైనా చెడైనా చాలాసార్లు నీ జీవితంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు నీ ఎదుగుదలకు అడ్డంకిగా ఉన్నారు. వాళ్ళు చెడ్డవాళ్ళు కావాల్సిన అవసరం లేదు, కానీ వాళ్ళ యొక్క ప్రతి మాట నీ గమ్యానికి అడ్డు తగిలింది. కాబట్టి నువ్వు అందరినీ కలుపుకొని వెళ్ళు వెళ్ళాలనుకుంటున్నావు. కానీ నువ్వు అందరినీ కూడా వెంట తీసుకెళ్ళలేవు కదా. ఎవరు దూరం అవుతున్నారో వాళ్ళని ఆపటానికి నువ్వు ప్రయత్నించవద్దు. అది నీ కోసం నేను చేస్తున్నటువంటి పని. కాబట్టి ఈ సంకేతాన్ని నువ్వు అర్థం చేసుకో. అప్పుడు నీకు బాధ అనేది కొంచెం తగ్గుతుంది. ఇక మరో సంకేతం ఏంటో తెలుసా? ఒక ముఖ్యమైనటువంటి ఒక వ్యక్తి తప్పకుండా ఒక వ్యక్తి అనే ఒక వ్యక్తిని యొక్క రహస్యం కావచ్చు, వారి యొక్క ప్రవర్తన కావచ్చు, వారి మాట తీరు కావచ్చు, వారి సలహా కావచ్చు, నీ జీవితంలో కీలకంగా మారబోతుంది. అంటే ఆ వ్యక్తి మీకు సహాయం చేయవచ్చు, లేదా ముందు ఏదైనా నిజాన్ని బయట పెట్టవచ్చు. కొన్ని సందర్భాల్లో నీకు తప్పకుండా ఒక వ్యక్తి అంటే మీరు నమ్మినటువంటి లేదా మీరు ఎప్పుడు కూడా పట్టించుకునేటువంటి ఒక వ్యక్తి కావచ్చు. కాబట్టి నా ద్వారా వచ్చేటువంటి సంకేతం కాబట్టి దీన్ని నువ్వు తేలిగ్గా తీసుకోవద్దు. ఆ వ్యక్తి మాటలు నువ్వు జాగ్రత్తగా పరిశీలించు. ఆ వ్యక్తి చేసే పనులు నువ్వు గమనించు. ఎందుకంటే మీ భవిష్యత్తులో ఒక కీలక నిర్ణయం అనేది ఆ వ్యక్తి చుట్టూ కూడా తిరగబోతుంది. అంటే వారు నీకు అత్యంత అంటే ఏదైనా సహాయం చేయడానికి నీ దగ్గరికి రావచ్చు. కాబట్టి పూర్తిగా నువ్వు తిరస్కరించవద్దు, పూర్తిగా నమ్మవద్దు. అయితే ఆ వ్యక్తి పాత్రను నీకు స్పష్టంగా కనిపించేలా నేను చేస్తాను. ఈరోజు నువ్వు ఈ మాటలు వింటున్నావంటే తప్పకుండా దానికి ఒక కారణం అనేది లేకపోలేదు. ఈరోజు కొంతమంది లక్షల మందిలో ఈరోజు ఈ వీడియో నీకు కంటపడిందంటే నేను నీకు ప్రత్యేకంగా ఇచ్చినటువంటి ఒక పిలుపుగా భావించు. నీ కోసం నేను వేచి ఉన్నాను కాబట్టి ఈ మాటలన్నీ కూడా నీకు వినిపించాను. నువ్వు నన్ను అర్థం చేసుకుంటున్నావు కదా, నువ్వు నన్ను నమ్మావు కదా, మనసులోనే ఒక్కసారి కృతజ్ఞత చెప్పుకో. ఒక మంచి అనుభూతి చెందుతావు. నువ్వు ఈరోజు నీ మనసులో ఇది నిజమే అనే భావన కలిగితే అది నీ అంతరాత్మ అంగీకారం. ఈ సంకేతాన్ని నువ్వు అర్థం చేసుకొని నీ ప్రవర్తనలో చిన్న మార్పు తీసుకొస్తే అది పెద్ద మార్పు తప్పకుండా అవుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే రేపటి రోజున నీ మనసు మారే రోజు. అంటే నీ జీవితంలో ముఖ్యమైనటువంటి మలుపుకి ఈరోజు నీకు ఒక ఆలోచన స్ఫురించేలా చేస్తాను. చాలా కాలంగా నీ మనసులో తిరుగుతున్నటువంటి ఒక సందేహానికి సమాధానం ఇస్తాను. ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరం పెట్టాలని స్పష్టత నీకు కలిగేలా చేస్తాను. ఈరోజు నువ్వు తీసుకున్న నిర్ణయం చిన్నదిగా అనిపించినప్పుడు కూడా దాని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈరోజు నీ యొక్క మౌనం నీకు మేలు జరుగుతుంది. అంటే అవసరం లేనటువంటి మాటలు, అవసరం లేనటువంటి చర్యలకి నువ్వు దూరంగా ఉండాలి. అలాగే నీ ఆలోచనల ద్వారా నీకు దారి చూపిస్తాను. అలాగే ఆర్థిక కదలిక ఈరోజు నీకు మొదలయ్యేట్లు కనిపిస్తుంది. ఈ రోజు నుండి నీ జీవితంలో ఆర్థికంగా ఎన్నో మలుపులు తిరుగుతాయి. ఇంతకాలం ఆగిపోయినటువంటి లేదా నువ్వు ఎదురు చూసినటువంటి అవకాశం చిన్న సంకేతంగా నీకు అనిపించవచ్చు. కానీ వెంటనే అది పెద్ద మొత్తంగా నీకు అనిపించకపోవచ్చు. కానీ ఇచ్చేటువంటి గ్రీన్ సిగ్నల్గా భావించు. ఈరోజు నువ్వు డబ్బు విషయంలో తొందరపాటు విషయాలు అస్సలు చేయవద్దు. అలాగే పెద్ద పెద్ద వాగ్దానాలు నేను ఇది చేస్తాను అది చేస్తాను అని చెప్పి ఎవరికి కూడా ప్రామిస్ చేయవద్దు. చిన్న అవకాశాన్ని ఈరోజు నువ్వు నిర్లక్ష్యం చేయవద్దు. అది రేపటి రోజు నీకు పెద్ద భవిష్యత్తు అవ్వచ్చు. కాబట్టి ఈ రోజు నుండి నీ శ్రమకు ఫలితం అనేది కల్పించడం మొదలుపెట్టు. నిజస్వరూపాలు కొంతమంది వ్యక్తుల యొక్క నిజస్వరూపాలు కూడా బయటపెడతాను.
అలాగే నీ జీవితంలో చాలా కీలకమైనటువంటి రోజు. ఎందుకంటే ఈరోజు ముసుగులు పడిపోతాయి. ఇంతకాలంగా నీకు దగ్గరగా ఉన్న వ్యక్తి లేదా నీ మీద ప్రేమ చూస్తున్న వ్యక్తి లేదా నీకు సహాయం చేస్తున్నానని చెప్పినటువంటి వ్యక్తి ద్వారా వారి నిజమైనటువంటి సందేహం ఏమిటనేది నీకు అర్థమయ్యేలా రుజువు చేస్తాను. ఒక మాట ద్వారా, ఒక ప్రవర్తన ద్వారా లేదా ఒక సంఘటన ద్వారా కావచ్చు, నీకు మొదట కాస్త బాధ కలుగుతుంది. ఎందుకంటే నువ్వు నమ్మినటువంటి వ్యక్తి నీ అంచనాలకు భిన్నంగా ఉంటున్నప్పుడు నీకు ఎలా అనిపిస్తుంది చెప్పు? కొంచెం బాధ అనిపిస్తుంది. అయినప్పుడు కూడా నువ్వేమీ బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనుషులు ఎవరు, ఎవరి వద్ద ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, అలాగే ఎవరి మనసులో ఏ విధమైనటువంటి విషయం ఉంటుంది అనేటువంటి విషయాల గురించి నువ్వు ఒక స్పష్టతకు వస్తావు. అంటే ఎవరు నీ ముందు ప్రేమను చూపిస్తున్నారు, ఎవరు వెనకాల నిన్ను నాశనం చేయాలని చెప్పి చూస్తున్నారు అనేటువంటి విషయంలో నువ్వు తప్పకుండా ఒక ఆలోచనకు వస్తావు. ఇప్పటి నుండి జీవితంలో ఏ విధంగా జాగ్రత్త పడాలనే దాని గురించి తప్పకుండా నువ్వు ఎఫర్ట్స్ పెడతావు. కాబట్టి దేనైనా కానీ తేలిగ్గా తీసుకోవద్దు. అలాగే ఏదైనా నీ దగ్గరకు వచ్చిందంటే దాన్ని కూడా చీపు అని చెప్పి ఏది కూడా అంటే ఏ జీవినో లేదంటే ఎవరైనా నీకంటే తక్కువగా ఉన్నటువంటి వ్యక్తులైనా ఇలా ఎవరినైనా కానీ నీ దగ్గరకు సహాయార్థం వస్తే వారిని అసలు పోండి అని మాత్రం అనొద్దని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.